హాయ్ అందరికీ నమస్తే, welcome to SM Laxman talks. జై శ్రీమన్నారాయణ. సూర్యగ్రహణం అయితే ఈ సూర్యగ్రహణం ఎందుకు వస్తుంది? ఈ సూర్యగ్రహణం అనేది భూమికి సూర్యుడికి మధ్యలో చంద్రుడు వచ్చినప్పుడు ఈ సూర్యగ్రహణం అయితే వస్తుంది. అయితే ఈ నెల సెప్టెంబర్ 21న సూర్యగ్రహణం ఉందనేసి అయితే చాలా మంది అయితే కొంతమంది అయితే కంగారు పడిపోతున్నారు. అయితే ఈ సూర్యగ్రహణం అనేది వచ్చే సమయానికి మనకైతే రాత్రి అయిపోతుంది. అయితే ఈ సూర్యగ్రహణం వచ్చేసి 10 గంటల 53 నిమిషాలకు రాత్రి మొదలై తెల్లవారుజామున 3 గంటల 23 నిమిషాలకైతే ముగుస్తుంది. అయితే ఇది మన భారతదేశంలో పాక్షికంగా వచ్చే సూర్యగ్రహణం. అయితే ఈ సూర్యగ్రహణం అనేది మనకైతే కనిపించదు. ఈ సూర్యగ్రహణం అనేది వేరే దేశాల్లో కెనడా, అమెరికా, మన భారతదేశంలో మాత్రం కనిపించదు. న్యూజిలాండ్, USA, America, Canada ఇలాంటి దేశాల్లో మాత్రమే. ఎందుకంటే చీకటి అయిపోయినప్పుడు అక్కడ వాళ్ళకి తెల్లవారుతుంది కాబట్టి అక్కడ మాత్రం వాళ్లకు సూర్యగ్రహణం కనిపించే ఛాన్సెస్ ఉన్నాయి. అయితే ఈ సూర్యగ్రహణానికి పాటించాల్సిన నియమాలైతే, నిబంధనలు అయితే మన భారతదేశంలో అయితే మనకు పాక్షికంగా మాత్రమే కాబట్టి మనము కంగారు పడాల్సిన అవసరం అయితే ఏం లేదు. అయితే సెప్టెంబర్ 21 రాత్రి సమయంలో వస్తుంది కనుక మనకైతే కంగారు పడాల్సిన అవసరం అయితే ఏమీ లేదు. సో మన భారతదేశంలోని నివసించే వాళ్ళు మాత్రం పాటించాల్సిన నియమాలు అయితే ఏముండవు. కాకపోతే మన దేశం నుండి వేరే దేశాల్లో అంటే అమెరికా, న్యూజిలాండ్, కెనడా ఇలాంటి దేశాల్లో మన ఇండియన్స్ అక్కడ నివసించినట్లయితే వాళ్ళైతే ఈ సూర్యగ్రహణానికి ఎలాంటి నియమాలు ఉంటాయో అలాంటి నియమాలు పాటిస్తే సరిపోతుంది. Thanks for watching. మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం మన ఛానల్ Subscribe చేయండి. జై శ్రీమన్నారాయణ.